Pawan kalyan గారు కూడా స్వయంగా మాట్లాడుతూ కూడా నేను జగన్ గారి లాగా రక్తపాతాన్ని సృష్టించను, జగన్ గారు అయితే సుగాలి ప్రీతి కేసులో గతంలో ఎటువంటి అభివృద్ధి చేయలేదు, నేను వచ్చిన తర్వాత ఆ కేసుని టేకప్ చేశానని చెప్పిన విధానాన్ని ఎలా చూస్తారు?
సరే, ఈరోజు మీరు ఏడాదిన్నర అవుతుంది. ఏడాదిన్నరలో ఎంతమంది మహిళలు తప్పిపోయినారు? ఎంతమంది మహిళలపైన అరాచకాలు జరిగాయి? ఎంతమంది మహిళలపైన అత్యాచారాలు జరిగాయి? ఏం నిద్రపోతున్నారా? సరే, సుగాలి ప్రీతి కేసే చూసుకున్నాం, ఏం చేసినారు మీరు? ఏమైనా సాధించింది ఉందా? సంవత్సరంన్నర అవుతుంది, ఉందా? కనిపించిందా ఏమన్నా? మరి ఎక్కడ పోయినారు మీరు? గతంలో ఎలక్షన్కు ఎన్నో హామీలు ఇచ్చి తప్పిపోయిన అమ్మాయిలందరినీ వెనకలు తీసుకొస్తా అని చెప్పి ప్రగంపాలు పలికినాడు. మరి ఈరోజు ఒక అమ్మాయి కూడా ఎందుకు రాలేదు? ఒక అమ్మాయి వచ్చింది నేను చూడంగా, అది ఏదో ఆయనే స్వయాన చర్య తీసుకొని ముందరికి పోయి తీసుకొచ్చినట్టు కూడా మీడియా ముందర ప్రగంపాలు పలికినాడు. అవునా కదా?
పదిహేను రోజులు
పదిహేడు రోజుల తర్వాత మరి మరి ఏ విధంగా సక్సెస్ఫుల్ అయింది అని గవర్నమెంట్ మీరు అనుకుంటున్నారు చెప్పండి?
జగన్ అయితే జగన్ని అడగలేరు, నన్ను కాలర్ పట్టుకున్నా సరే నేను ఏమన్ను అన్న మాటలు అలా చూస్తా. అంటే జగన్ని ఒక ఇది చూపించడం విధానంలో
జగన్ని అనలేరు అంటే జగన్ ఏం తప్పు చేయలే కాబట్టి అనలేరు. ఇప్పుడు దిశ చట్టం తెచ్చాడు, దానివల్ల ఒక్కొక్కడికి ఉచ్చ పోసుకుంటున్నారు. అప్పుడు ఈరోజు అదే యాప్ని అదేంది స్త్రీశక్తి అంట ఇట్లా షేక్ చేస్తే, ఆ రోజు మహిళ ఇప్పుడు ఎవరైతే హోమ్ మినిస్టర్గా ఉన్నారో ఆ రోజు ఆమె అవహేళన చేసింది, ఇట్లా షేక్ చేస్తే మెసేజ్ వస్తుంది అది ఇది అని అసెంబ్లీలోనే మాట్లాడింది. మరి ఈరోజు ఎట్లా మాట్లాడుతున్నారు వాళ్ళు? వాళ్ళు కూడా ఆలోచించాలి కదా. మరి మీరు హోమ్ మినిస్టర్గా ఉన్నారు అనితమ్మ గారు, ఏం చేస్తారు? నిద్రపోతానరా? జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించడానికైతే సర్ర సరి వచ్చేది అది మీడియా ముందరికి. ఏం మా ఏం పని లేదా? అవునా కదా? మరి లాండర్ పైన దృష్టి పెట్టండి. జగన్మోహన్ రెడ్డి గారు పర్యటించేటప్పుడు మీడియా ముందరికి వచ్చి విమర్శించేదానికి కాదు, ఎక్కడైతే మహిళలకు ఇబ్బందిగా ఉందో అక్కడ తోడ్పాటు చేయండి, హెల్ప్ చేయండి, సహకరించండి ప్రజలకు. ఏంటి ఇది?